తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు. చేరువచ్చిన సహోదరి సహోదరులకు మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున అందరికీ వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. లేవీయకాండము 8వ అధ్యాయాన్ని ఈరోజు మనము ధ్యానిద్దాం. అయితే ఈ 8వ అధ్యాయంలో మనం పరిశీలన చేస్తూ ఉన్నప్పుడు యాజకులను ప్రతిష్ఠించుట, 7వ అధ్యాయం వరకు బలులు అర్పించాలి, ఎలాంటి బలులు అర్పించాలి, ఏ విధమైన బలి ఏ విధమైన ఉపయోగకరంగా ఉంటుంది అని బలుల గురించి లేవీకాండము 1 నుంచి 7 అధ్యాయాలైతే తెలియజేశాయి. ఈ 8వ అధ్యాయంలో మరి ఆ సాక్ష్యపు మందసము లేదా సాక్ష్యపు గుడారము అక్కడ పనిచేయుటకు యాజకులను ప్రతిష్ఠించుట ఈ అధ్యాయంలో మనం చూస్తూ ఉంటాం. ఇశ్రాయేలీలు మొదటి యాజకులుగా అహరోను మరియు అతని కుమారులు 7 రోజులు పవిత్రీకరణను వివరిస్తూ ఉంది. ఈ గంభీరమైన వేడుకలో మోషే బహిరంగంగా కడుక్కోవడము, వారికి ప్రత్యేక యాజక వస్త్రాలు ధరించడము, నూనెతో అభిషేకము చేయడము మరియు దేవుడు వారిని గుడారములో పవిత్ర సేవ కొరకు వేరు చేయమని ఆజ్ఞాపించినట్లుగా నిర్దిష్ట బలులు అర్పించడము, ఎద్దు, పొటేళ్ళు, పులియని రొట్టెలు ఇటువంటి బలులు అర్పించడము జరిగింది. ఇది దేవుడు మరియు ఇశ్రాయేలుల మధ్య వారి మధ్యవర్తిత్వాన్ని సూచిస్తూ ఉంది. కాబట్టి ఈ అధ్యాయంలో ఈ విషయాలన్నీ కూడా మనం చూస్తూ ఉంటాం. లేవీకాండము 8వ అధ్యాయంలో ముఖ్య సంఘటనలను పరిశీలన చేద్దాం. ఏమిటి ముఖ్య సంఘటనలు అంటే సమీకరించడము, శుద్ధి చేయడం. 1 నుంచి 13 వచనాలు చూస్తూ ఉన్నప్పుడు శుద్ధి చేయడము మరియు సమీకరించడము అనేది చూస్తాం.
దేవుడు మోషేను గుడార ప్రవేశం వద్ద ఇశ్రాయేల్ అందరినీ సమీకరించమని ఆదేశించాడు. తరువాత మోషే అహరోను మరియు అతని కుమారులను నీటితో కడిగి వారి అధికారిక యాజక వస్త్రాలు, ఏఫోదులు, రొమ్ము కవచాలు మరియు ఊరీము తుమ్మీములతో కూడిన ప్రతి వారికి నిర్ణయించిన కిరీటాలు. ఇది వారికి అధికార ప్రవేశాన్ని సూచిస్తుంది. అంటే జనులందరినీ పిలిపించి వాళ్ళ ముందు వీరిని శుభ్రపరిచి తరువాత యాజకులు వేసుకోవాల్సిన వస్త్రాలను వాళ్ళకి ధరింపజేశారు. 1 నుంచి 13 దాకా ఈ విషయాలనైతే మనము చూస్తూ ఉంటాం. అక్కడ మనం చూస్తూ ఉన్నప్పుడు ఒక విషయాన్ని తెలియజేస్తూ ఉంటాడు. అట్లు 9వ వచనం చివరి భాగం, ఇట్లు యెహోవా మోషేకు ఆజ్ఞాపించెను. అంటే దేవుడు ఏదైతే ఆదేశించాడో వాటిని మాత్రమే మోషే చేశాడు. ఇక్కడ మోషే ఎంత గ్రేట్ పర్సన్ అనేది మనకు ఎలా తెలుస్తుంది అంటే, దేవుడు ఏదైతే చెప్పాడో అదే అచ్చుగుద్దినట్లుగా చేశాడు. తన సొంత మాటలు, తన సొంత ప్రవర్తన, తన సొంత జ్ఞానము ఎక్కడా ఆయన ఉపయోగించలేదు. తరువాత 14 నుంచి 17 వచనాలు మనం చూస్తూ ఉన్నప్పుడు 14వ వచనం, ఇట్లు యెహోవా మోషేకు ఆజ్ఞాపించెను. మరలా ఏమి తెలియజేశాడంటే పాప పరిహారార్థ బలి అర్పించుట. మొదట శుభ్రపరిచారు, తర్వాత వస్త్రాలు వేశారు. ఇప్పుడు వారి నిమిత్తము, ఎవరి నిమిత్తము? యాజకుల నిమిత్తము బలి అర్పించాలి. 14 నుంచి 17 దాకా ఈ విషయాలు ఉంటాయి. అహరోనును మరియు అతని కుమారులు ఒక ఎద్దుపై తమ చేతులు ఉంచి వారి పాపాలను దాని ప్రతీకగా బదిలీ చేశారు. ఆ ఎద్దును పాప పరిహారార్థ బలిగా అర్పించారు. దాని రక్తాన్ని బలిపీఠంపై పూశారు. అంటే వీళ్ళు ఆ యొక్క గుడారంలో పనిచేయాలంటే వారు పరిశుద్ధులు కావాలి.
ఒక వ్యక్తి తన్ను తాను నీతిమంతుడుగా పరిశుద్ధుడుగా చేసుకోలేడు. అయితే ఒక వ్యక్తి నీతిమంతుడు అవ్వాలన్నా పరిశుద్ధుడు అవ్వాలన్నా తన పాపాలు కడుక్కోవాలి. కడుక్కోవడానికి పాప పరిహారార్థ బలిని వాళ్ళు అర్పించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఈ 17వ వచనంలో వారి కొరకు పాప పరిహారార్థ బలి అర్పించడం జరిగింది. అయితే 18వ వచనం నుంచి 21వ వచనం దాకా చూస్తున్నప్పుడు దహన బలి కూడా అర్పించబడింది. దేవునికి సమర్పణ మరియు స్తుతిని సూచించే దహన బలిగా ఒక పొటేలును అర్పించేవారు. అంటే వీళ్ళని వీరు దేవుని పనికి సమర్పించుకున్నట్లుగా, దేవునిని స్తుతించే విధముగా వీరు ఉండాలి, ఉంటారు అన్న దానికి సాదృశ్యంగా దహన బలిని కూడా ఇచ్చారు. అయితే పైనేమో ఎద్దును అర్పించారు, కిందనేమో గొర్రె అంటే పొటేళ్లను అర్పించినట్లుగా మనమైతే చూస్తూ ఉన్నాం. అయితే ప్రియులారా, 22 నుంచి 32 వరకు మనం పరిశీలన చేస్తూ ఉన్నప్పుడు ప్రతిష్టత నిర్ణయం చూడండి. మరలా చెప్తూ ఉన్నాను. శుద్ధి స్నానం చేయించారు, బట్టలు వేయించారు, ఎద్దును అర్పించారు పాప పరిహారార్థ బలిగా, పొటేలను అర్పించారు దేవుని సమర్పణగా. ఇప్పుడు వాళ్ళని ప్రతిష్ఠించడానికి ముందుకు వెళుతూ ఉన్నప్పుడు మరొక పొటేలను యాజకులు అంటే దానిని అర్పించి యాజకులు కుడి చెవులు, బొటనవేలు మరియు కాలి వేళ్లపై పూసి, అంటే రక్తాన్ని పూసి దేవుని చిత్తాన్ని వినడానికి, చేయడానికి, నడవడానికి అంకితము తెలియజేస్తూ ఉన్నారు. అంటే ఇక్కడ మీరు గమనించాల్సింది ఏంటంటే ఆ రక్తాన్ని కుడి చెవికి, బొటన వేలికి, కాళ్ళ వేలకి ఎందుకు పూసారంటే మూడు భాగాలకు పూయబడింది. గల కారణం వినాలని, చేయాలని, నడవాలని. దేనిని బట్టి అంటే దేవుని చిత్తాన్ని బట్టి. దానికి సాదృశ్యంగా వాళ్ళు ఆ యొక్క రక్తమును అలా చేసినట్లుగా మనమైతే చూస్తూ ఉన్నాం. తర్వాత అక్కడ ఉన్న సాక్ష్యపు మందసము ప్రవేశ ద్వారం వద్ద మాంసము మరియు రొట్టెలతో కొంత భాగాన్ని తిన్నారు. ఇది సేవలో వారి భాగస్వామ్యాన్ని సూచిస్తూ ఉంది. మరియు మిగిలిన వాటిని కాల్చారు. అంటే అక్కడ పనికి ప్రతిష్ఠింపబడిన తరువాత అక్కడ అర్పించిన దానిలో కొంత ఆహారమును మాంసమును తిని వారు ఆ సేవలో భాగస్థులైనట్లుగా ఇక్కడ నిర్ణయించుకున్నారు. ఆ కార్యక్రమంలో ముందుకు వెళ్ళారు. 33 నుంచి 36 వచనాలు ఏం చూస్తామంటే, 7 రోజుల ప్రతిష్టత. ఏ కార్యమైతే చేశారో 7 రోజులు కూడా దానిని పునరావృతం చేయాలని అహరోను మరియు అతని కుమారులను వారి విధుల కోసము పూర్తిగా ప్రతిష్ఠించడానికి, వారిని ప్రజలకు మధ్యవర్తులుగా స్థాపించడానికి శుద్ధి, అభిషేకము మరియు అర్పణల మొత్తము ప్రక్రియ 7 రోజుల పాటు ప్రతిరోజు పునరావృతం అయ్యింది. ప్రాముఖ్యమైన విషయాలు: యాజకత్వాన్ని స్థాపిస్తూ ఉంది, శుద్ధీకరణ సమర్పణ జరిగింది. ఈ అధ్యాయంలో ఈ వచనాలు అయితే ఈ విషయాలు తెలియజేస్తూ ఉన్నాయి. కాబట్టి ప్రియ సహోదరులారా, చాలామంది అనుకునే ఆలోచనలు ఏంటంటే, సేవకుణ్ణి ఏర్పాటు చేసుకునేటప్పుడు ఈరోజు ఉన్న సమాజాలలో మన జ్ఞానముతో కాదు కానీ దేవుని జ్ఞానముతో దేవుని మాట చొప్పున ఆ పని చేస్తే ఆ పని సజావుగా సాగడానికి అవకాశం ఉంటుంది. దేవుడు యాజకత్వాన్ని ఏర్పాటు చేశాడు. అంటే ఈ యాజకత్వము సేవని ఏర్పాటు చేసేది ఎవరు అంటే దేవుడే. అంటే ఈరోజు సేవని ఒక సేవకుడిని ఏర్పాటు చేసేది ఎవరంటే దేవుడే. దేవుడు సౌలు దగ్గర ఒక విషయం అంటూ ఉంటాడు, సమూయేలు దగ్గర ఒక విషయం అంటాడు. అయ్యా వాళ్ళు నా మాట వినడం లేదు అంటే, వాళ్ళు నీ మాట వినకపోవడం కాదు కానీ నా మాటలనే వాళ్ళు తృణీకరించారు. అంటే ఒక దేవుని చేత ఏర్పరచబడ్డ వ్యక్తి మాటలు మనం వినడం లేదు అంటే, వారిని మనం తృణీకరిస్తున్నామంటే, వారికి వ్యతిరేక భావజ్వాలాలు మనం కనపరుస్తున్నామంటే మనము దేవునిని నిరాకరించిన వారం అవుతాం. ఎప్పుడు అంటే ఆ వ్యక్తి వాక్యానుసారంగా వెళ్ళినప్పుడు మనము వారిని తృణీకరించకూడదు.
కాబట్టి శుద్ధీకరణ, అభిషేకము, స్నానము చేయించడం దేనికి అంటే పవిత్రతను సూచిస్తూ ఉంది. పవిత్ర వస్త్రాలు ధరించడం దేని సూచిస్తుందంటే వాళ్ళు సాధారణమైన వ్యక్తులు, వారు సాధారణమైన వ్యక్తులు కారు, దేవుని సేవకులు. నూనెతో అభిషేకం చేయించారు. దేవుని ఆత్మ శక్తి వారిపై ఉందని గుర్తు. కాబట్టి స్థానానికి పవిత్రత, వస్త్రాలకి దేవుని సేవకులని, అభిషేకానికి దేవుని ఆత్మను కలిగి ఉన్నవారని. సందేశం ఏమిటంటే దేవుని సేవకు బయలుదేరే ముందు శుద్ధి, విధేయత మరియు దేవుని శక్తి ఎంతో అవసరం. అందరూ చేయడానికి అవకాశం ఉంది కదా, సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించండి అని చెప్పాడు. మేము అందరం బయలుదేరతాము అని అనుకునే వాళ్ళు ఉంటారు. 4 ముక్కలు చదివిన వాళ్ళు చెప్తా అంటారు, 40 ముక్కలు చదివిన వాళ్ళు చెప్తా అంటారు. అయితే ఓకే, అందరూ చెప్పచ్చు. కానీ ఎప్పుడు అంటే తన్ను తాను శుద్ధి చేసుకోవాలి. ఈరోజు మనమే చాలా లోపాలు పెట్టుకుని మన కుటుంబాలనే మనం ఏలకుండా సమాజాన్ని వేలాలని బయలుదేరే వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళల్లో ఉన్న తప్పులు సరిదిద్దుకోకుండా లోకాన్ని సరిదిద్దాలి అని వెళ్ళే వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి వారిని వారు శుద్ధి చేసుకుని వారు ముందుగా విధేయత కలిగి ఉండి దేవుని శక్తిని పొందేవారుగా ఉండాలని కూడా ఈ విషయాలు వివరిస్తూ ఉన్నాయి లోతైన అర్థాలు. బలులు అర్పణ చూస్తున్నప్పుడు 3 రకాల బలులు. అక్కడ 3 రకాల పనులు చేశారు, ఇక్కడ 3 రకాల బలులు అర్పించారు. ఏమిటి అంటే పాప బలి, పాపాలను శుద్ధి చేసుకున్నాడు. దహన బలి, పూర్తిగా దేవునికి అర్పణ జరిగింది. ప్రతిష్టార్పణ బలి యాజకత్వానికి అధికారిక ముద్రగా జరిగింది. మోషే రక్తాన్ని చెవి మీద, బొటన వేలి మీద, పాదముల మీద పూశాడు. అంటే వాళ్ళు వినడము, పని చేయడము, నడవడము అన్నీ దేవునికే అర్పితం. అంటే ఇందాక మీకు చెప్పాను కదా, ఏ సేవకుడైతే వారి యొక్క జీవితంలో ప్రతిష్ఠింపబడిన తర్వాత వారి పని, వారి యొక్క నడవడిక, వారి యొక్క జీవితము దేవునికే అర్పితముగా ఉండే విధంగా జీవించాలి అని కూడా మనం నేర్చుకోవచ్చు. దీనిలో ఆధ్యాత్మిక పాఠం ఏమిటి అంటే దేవుడే ఎన్నుకుంటాడు. పవిత్రత లేకుండా సేవ లేదు. ఒక వ్యక్తి సేవ చేయాలంటే ముందు పవిత్రుడు కావాలి. పవిత్రత సంపాదించకుండా, విధేయత లేకుండా సేవ చేయడం అనేది అసంభవము. తర్వాత బలి లేకుండా ఆశీర్వాదము లేదు. కాబట్టి బలులు అర్పించారు.
యాజకులు ప్రజల కోసం దేవుని దగ్గరికి వెళ్ళేవారు. నేడు యేసు అనే మన ప్రధాన యాజకుడు మన కొరకు దేవుని దగ్గర మన కొరకు విజ్ఞాపన చేసేవాడుగా కూడా ఉన్నాడని దేవుని వాక్యం అయితే తెలియజేస్తూ ఉంది. కాబట్టి సమయం అయితే అయిపోయింది. కాబట్టి ఈ యొక్క విషయాలను మీరు గ్రహించి మీ జీవితంలో ఎలా అన్వయించుకుంటే మనకి మేలుకరము, సరైన అన్వయింపుతో ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం చేస్తారని ఈ అధ్యాయము యాజకుడు యొక్క ప్రతిష్టతను తెలియజేస్తుంది. కాబట్టి సేవకులను ప్రతిష్ఠించేటప్పుడు, అంటే వారిని ఎంచుకునేటప్పుడు వారిలో చూడవలసిన కోణాలు అనేది కూడా కొంచెము సిమిలర్గా మనం ఆలోచన చేయాలని తెలియజేస్తూ ఓపికగా ఉన్న మీ అందరికీ ప్రభు నామమున వందనాలు తెలియజేస్తూ ఉన్నాను.